Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. నిన్న వినాయక చవితి పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియోలో వచ్చేసి నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను మా ఫ్యామిలీ తోటి అనే విశేషాలను షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ముందు రోజు అండి. ముందు రోజు ఇక్కడ బియ్యం కడుక్కుని ఆరబెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మనకి కుడుములకి కావాలి కదండి. నా పనులన్నీ అయ్యేటప్పటికి అది ఆరిపోతుంది. ఇంకా దేవుడి సామానం కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. హౌస్ అంతా మాపింగ్ అదంతా అయిపోయింది అనమాట. పనులన్నీ అయిపోయినాయి. ఇంక ఇక్కడ స్మాల్ డెకరేషన్ స్టార్ట్ చేసుకున్నాను. వినాయకుడిని ఎక్కడ కూర్చోబెడదాం అనుకుంటున్నానో ఆ ప్లేస్ ని సెలెక్ట్ చేసుకుని ముందుగా ఈ విధంగా స్టార్ట్ చేసుకున్నానండి. రెండు కాటన్ శారీస్ ఎప్పుడు రెడీగా పెట్టుకుంటానండి. అవి yellow and white purely dedicated to ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు, పండుగలు వచ్చినప్పుడు వాడతాను అనమాట. బ్యాక్ డ్రాప్ పెట్టేసుకున్నాను. అదేవిధంగా త్రీ శారీస్ తోటి జడలాగా అల్లింది అటు ఇటు పెట్టుకుని పాంపామ్స్ తో ఉన్నటువంటి దండలు బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేశాను. మీరు చూసారు కదా. ఇప్పుడు ఇంకా ఆసనం రెడీ చేసుకుంటున్నానండి. టేపై వేసేసుకుని దాన్ని ఎల్లో కలర్ శారీ తోటి టోటల్ గా కవర్ అప్ చేసుకున్నాను. ఇంకా కింద ఒక ఐదు పింక్ కలర్ బెల్ట్స్ తో ఉన్నటువంటి దండలు హ్యాంగ్ చేసుకున్నాను. దానికి ఈ విధంగా డెకరేషన్ కంప్లీట్ చేసుకున్నానండి. రేపు చూడాలండి, రెండు కళ్ళు సరిపోవన్నమాట. వినాయకుడిని కూర్చోబెట్టేటప్పటికి అసలు మండపానికి ఒక రకమైనటువంటి కళ వచ్చేస్తుందండి. ఈ చిన్ని డెకరేషన్ మీకు ఎలా అనిపించింది అనేది మీకు వీలైతే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మార్కెట్కి వచ్చేసామండి. అసలు వర్షాలు అయితే అసలు విడవట్లేదు, కంటిన్యూషన్ గా వస్తూనే ఉంది. లక్కీగా మేము వెళ్ళే టైంకి లేదనమాట. మీరు మార్కెట్ లో ఎక్కడ చూసినా తుమ్మికూర, చింతకాయలు ఈ కాంబినేషన్ కనిపిస్తానే ఉంటాయండి. ఎందుకంటే ఖచ్చితంగా చేస్తారనమాట తుమ్మికూర చింతకాయ పచ్చడి. ఇక్కడ చూస్తున్నారు కదా తుమ్మికూర ఇంకా రాసులు రాసులుగా అమ్ముతూ ఉంటారనమాట, లేత చింతకాయలు అవి. ఇంకా మార్కెట్ నిండా వినాయకులు అయితే వివిధ రూపాల్లో కొలువై ఉన్నారండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చెప్పలేని విగ్రహాలు. ఇంక ఇక్కడ పత్రి మనకి అవైలబుల్ ఉందనమాట. రకరకాల అసలు వాటి పేర్లు కూడా తెలియదు, వాళ్ళని అడిగినా సరే వాళ్ళకి కూడా తెలియదు. జస్ట్ అట్లా అడవిలోకి వెళ్ళి మాకు కావాల్సినవి తీసుకుని వచ్చేస్తామని చెప్తున్నారు అనమాట వాళ్ళు. ఆ పత్రి అంతా కలిపి వంద రూపాయలు అండి. అన్ని రకాలు యాడ్ చేసి మనకి ఇస్తారనమాట. ఆ పత్రి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు అన్ని యాడ్ చేసిన తర్వాత. ఇంకా ఇక్కడ పత్రి తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా పూలు అవి కొనాలి. పూలు అయితే అసలు ఎంత రేటు ఉన్నాయో చెప్పలేను. పూల దండలు కానీ విడి పూలు కానీ అసలు చాలా చాలా రేట్లు ఉన్నాయన్నమాట. పోనీ ఫ్రెష్గా ఉన్నాయంటే ఫ్రెష్గా కూడా ఉండవండి. ఇంకా సరే తప్పదు కదా, ఇంకా మనకి కావలసిన మట్టుకి తీసుకోవడం జరిగిందనమాట. దండలు ఖచ్చితంగా తీసుకుంటాను నేను ఎప్పుడు గుమ్మానికి, దేవుడికి, మందిరానికి వేయటానికి. అదేవిధంగా విడి పూలు పెట్టుకోవడానికి పూలు ఇక్కడ తీసుకున్నాను అనమాట. తీసేసుకున్న తర్వాత ఇంకా కావలసిన ఫ్రూట్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. వాటితో పాటు అవసరమైన కొబ్బరికాయలు, తమలపాకులు, ఒక్క ఇవన్నీ తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా అత్యంత అయినటువంటి వినాయకుని ప్రతిమ కూడా తీసుకోవడం జరిగిందండి. తనకి ఈ విధంగా మార్కెట్లో పని అయిపోయిందండి. వర్షం అయితే రాలేదు మేము వెళ్ళిన టైంలో. లక్కీగా వర్షం దాటుకున్నామని చెప్పాలి. చాలా లక్కీ అనుకున్నాము. మేము జస్ట్ అట్లా ఇంట్లోకి వచ్చాము, ఇంకా వర్షం స్టార్ట్ అయిందండి. కంటిన్యూషన్ వర్షం అనమాట, మధ్యలో అక్కడ గ్యాప్ ఇవ్వలేదు. ఇలా ఉంటే అమ్ముకునే వాళ్ళకి కష్టం, కొనుక్కునే వాళ్ళకి కూడా కష్టమేనండి. మొత్తానికి నేను తెచ్చిన ఐటమ్స్ అన్ని కూడా విడివిడిగా ఈ విధంగా పళ్ళెల్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఒక్కొక్క పని చేసుకుంటే ముందు రోజు ఇంకా నెక్స్ట్ డే మనకి ఫ్రీ అవుతాము. ఇది నెక్స్ట్ డే అండి, వినాయక చవితి రోజు అనమాట. మీ అందరికీ మళ్ళీ ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేసాను అనమాట.
స్నానం అయిపోయిందండి. ఇంకా నైవేద్యాల ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తాను.
ఇంకొక్కొక్క నైవేద్యమే స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా పాల తాలికల కోసం ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. దీంట్లో వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత పిండి ఒక్క పెట్టుకోవడానికి అంటే తాలికల గురించి ఒక గ్లాస్ వాటర్ వేసేసుకున్నాను గిన్నెలో. దాంట్లోనే చిటికెడు సాల్ట్, ఓ టీ స్పూన్ నెయ్యి, ఓ టీ స్పూన్ బెల్లము వేసుకున్నాను. అది బాయిల్ అవుతుండగా ఒక గ్లాసు వరిపిండి వేసేసుకుంటున్నాను. వేసుకుని మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. స్పాచులా సహాయంతో దాన్ని ఇట్లా మనము కలబెట్టినట్టు చేస్తే ఏంటంటే మొత్తం అంతా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేలాగా చేసుకోవాలి. వరిపిండి అంటే రైస్ ఫ్లోర్ అండి. ఇంకా ఈ విధంగా చేసేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే మగ్గిపోతుంది. బయట వాతావరణం చూసారా, అసలు వర్షం పడుతూనే ఉంది. క్లైమేట్ బాగుంది కానీ మరీ ఇంత వర్షం వచ్చినా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ముఖ్యంగా పండగ రోజు చాలా కష్టం అనమాట. బయట మంటపాలు అవి పెట్టుకుంటారు. వారం రెండు వారాల ముందు నుంచే దాని ఏర్పాట్లు స్టార్ట్ చేసేస్తారు కదండి. ఇంకా ఇలా వర్షం వస్తే పాపం చాలా దిగాలు పడిపోతారు. బట్ వినాయకుని యొక్క ఆశీస్సులతో బాగా జరుగుతాయి అనుకోండి ఉత్సవాలు. క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట. ఐదు నిమిషాలు అయిపోయిందండి, పిండి చక్కగా ఉడికిపోయి ఉంటుంది.
ఉడికిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పిండిని ఈ విధంగా చేత్తో కలుపుకుంటూ దాన్ని మర్దన చేసుకుంటూ లైక్ చపాతీ పిండిలాగా తడుపుకోవాలన్నమాట. ఎంత మృదువుగా మనం కలుపుకుంటే తాలికలు అంత బాగా వస్తాయండి, విరగకుండా ఉంటాయన్నమాట పాలల్లో వేసినప్పుడు. చూసారా, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఇలా గోళీల్లాగా తీసుకుని దాన్ని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపినట్టు చేసుకుని పొడి పిండి చల్లుకుంటూ ఈ విధంగా తాలికలు చేసేసుకుంటాం అనమాట. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ మాదిరి సైజులో చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి.
ఇదే మాదిరి మన దగ్గర ఉన్న పిండి అయ్యేంత వరకు తాలికలు చేసేసుకున్నాము. ఉడికించుకున్న పిండిలోంచి ఒక నిమ్మకాయ సైజు అంత పిండిని తీసుకుని మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని పెట్టుకోవాలండి. మీకు చూపిస్తాను అది ఎలాగో. నేను దీనికోసం లీటర్ పాలు వాడుతున్నాను అనమాట. ఇందాక చెప్పాను కదండి, ఈ మాత్రం సైజ్ పిండి తీసుకుని వాటర్లో డైల్యూట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఒక మందంపాటి గిన్నె తీసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని వేపించుకుని పక్క తీసేసుకున్నామండి నెయ్యితో సహా. ఇంకా దాంట్లోనే నేను పాలుని యాడ్ చేసేసుకున్నాను. ఇందాక చెప్పినట్టుగా ఓ లీటర్ తీసుకున్నాను అనమాట. పాల తాలికలు చేసేటప్పుడు మందంపాటి గిన్నె వాడుకుంటే మంచిదండి. ఇప్పుడు ఇంకా
ఇక్కడ బెల్లము తీసుకున్నాను, ముప్పావు గ్లాసు గ్లాస్ పిండికి గాను. దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని జస్ట్ అది డైల్యూట్ అవనిస్తే చాలండి, పాకం అది అవసరం లేదు. దాన్ని పూర్తిగా చల్లారనిస్తాం మనము. ఈ లోపు పాలు కూడా చక్కగా మరుగుపట్టినాయండి. దీని మీద మేగడ పేరుకోకుండా మనం స్పూన్తో తిప్పుకుంటూ ఉంటే చక్కగా అది మరిగిపోతుంది. పాలు మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం యాడ్ చేసేసుకుని చక్కగా దాన్ని ఉడకనివ్వాలన్నమాట. సగ్గుబియ్యం నాని ఉన్నాయి కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతాయండి. అది ఉడికిన తర్వాత పైకి మనకి ఈ విధంగా కనిపిస్తుంది, ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం సగ్గుబియ్యము. ఈ మూమెంట్లో మనం చేసుకున్నటువంటి ఈ తాలికల్ని దీంట్లో యాడ్ చేసేస్తామండి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటామో తాలికలు అంత బాగా వస్తాయండి. వేసిన తర్వాత జస్ట్ ఒకసారి గరిటెతో కలిపి ఇంకా వదిలేయాలంటే ఒక ఐదు నిమిషాల్లో తాలికలు ఉడికిపోతాయి. చూసారా, ఇలా పైకి లేపి మనం ఇలా ముట్టుకుని చూస్తే ఆటోమేటిక్గా తాలిక విరిగిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థము. ఇప్పుడు ఇలాచి పొడి ఒక టీ స్పూన్, మనం వేపించుకున్న జీడిపప్పు పలుకులు, అదేవిధంగా మనం డైల్యూట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ పిండి ఉంది కదండి, అది యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కాగా దాన్ని ఉడకనిస్తామన్నమాట. ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కింద గ్యాస్ ఆఫ్ చేసి మనము ఆల్రెడీ డైల్యూట్ చేసి పెట్టుకున్నాం కదండి బెల్లంని, దాన్ని యాడ్ చేసేసుకున్నాము టీ ఫిల్టర్ సహాయం. అలా చేయడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ ఫిల్టర్లో ఉండిపోతాయండి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని పైనుంచి వేపించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ ఇంకొంచెం యాడ్ చేసుకుంటాము. ఇంకా మనకి పాల తాలికలు కమ్మ కమ్మగా రెడీ అయిపోయినాయండి. ఇంకా నేను దీంతో పాటుగా పులిహోర చేశానండి, చింతపండు పులిహోర, తర్వాత బెల్లం తాలికలు చేశాను, అది కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా చాలా యమ్మీగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇంకా తర్వాత కుడుములు కూడా నేను స్టీమ్కి ఇచ్చేసాను, ఉడికిపోయినాయి. ఇవన్నీ ఇంకా రెడీ అయిపోయినాయి అనమాట. చేయవలసినవి ఇంకా పానకము, వడపప్పు, సెలవిడి కూడా చేసేసుకున్నానండి. ఇంకా ఈ కుడుములకి కాంబినేషన్గా అంటే నంచుకోవడానికి వీలుగా
తుమ్మికూర, చింతకాయలు, పచ్చిమిర్చి కలిపి చేసినటువంటి పచ్చడి చేశానండి. రెసిపీని షేర్ చేస్తున్నాను.
వినాయక చవితి టైంలోనే మనకి ఈ తుమ్మికూర దొరుకుతుంది. దాని నుంచి ఆకుల్ని ఈ విధంగా సెపరేట్ చేసేసుకుంటామండి. కాళ్ళన్నీ తీసేయాలన్నమాట. తెలంగాణలో అయితే ఇది సాంప్రదాయంగా చేసేటువంటి ఒక రెసిపీ అని చెప్పుకోవచ్చు అండి. అప్పుడే వచ్చిన లేత చింతకాయలతోటి ఈ తుమ్మికూర మిక్స్ చేసి చేసే పచ్చడి అసలు అద్భుతంగా ఉంటుందన్నమాట. కుడుముల్లో నంచుకుని తింటుంటే చాలా బాగుంటుంది. పచ్చడి చేసుకోవడం కూడా చాలా తేలికండి. ఇది ఒక్కటే పని, మన ఆకుల్ని సెపరేట్ చేయడమే వర్క్ అనమాట. మిగతాదంతా చాలా చాలా ఈజీ. ఆకంతా కూడా ఈ విధంగా సెపరేట్ చేసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసేసుకోవాలండి. చింతకాయలు చూసారా, అసలు గింజ ఉండదు అనమాట. ఇప్పుడు వచ్చేటువంటి లేత చింతకాయలు ఇంకా మనం శుభ్రంగా వాష్ చేసేసుకుని ఈ విధంగా చేతితోటే జస్ట్ ఇట్లా మనము కట్ చేసుకుని పెట్టుకుంటే మిక్సీ జార్లో ఈజీగా తిరుగుతుంది. ఇంకా దీనికి సరిపడే పచ్చిమిర్చి కూడా తీసుకుంటామండి. మనం తీసుకున్న పులుపుకి అదేవిధంగా మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇంక ఈ మూడు రెడీగా ఉన్నాయి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను వాటర్ పెట్టుకుని దాన్ని బాయిల్ చేసుకున్న తర్వాత తుమ్ముకూర వేసుకుని జస్ట్ కొంచెం అట్లా ఉడికించి పెట్టుకుంటున్నానండి రెండు మూడు నిమిషాలు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, దాంట్లోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కాసేపు ఉడకబెట్టుకున్నాం కదండి, అట్లోంచి నీరు వార్చేసి జస్ట్ ఆకు మాత్రం వేసుకుని ఆ ఆకులను కూడా జస్ట్ ఆయిల్లో ఒక్క రెండు నిమిషాల పాటు అట్లా ఫ్రై అవనిస్తాను ఉంటే దానివల్ల ఒక మంచి రుచి వస్తుంది.
ఉంది.
వేపుకున్న పచ్చిమిర్చి తుమ్ముకూరని నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసాను. చింతకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కంటే తక్కువ కొంచెం అట్లా పసుపు వేసేసుకుని కొద్దిగా చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ లోపు పోపు చేసేసుకున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నిటిని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్లో వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకున్నానండి.
వాటి
ఈ లోపు పచ్చడి కూడా చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాను. కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి, మరీ లిక్విడ్గా కాకుండా ఇలా కొంచెం టైట్గా అనమాట. మనం వేపించుకున్న పోపులో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసేసుకుని ఒక్క నిమిషం ఉంచుకుని ఇంకా తీసేసుకోవడమేనండి. ఇది వైట్ రైస్లోకి, కుడుములోకి చాలా బాగుంటుంది. తెలంగాణలో వినాయక చవితికి చేసేటువంటి ఒక స్పెషల్ రెసిపీ అని చెప్పుకోవచ్చండి, ఒక స్పెషల్ పచ్చడి అనమాట. ఈ సీజన్లో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయండి. వాటిని దేవుడి దగ్గర పెట్టడానికి వీలుగా ఇలా బౌల్స్లోకి తీసేసుకున్నాను. దేవుడి దగ్గర మొత్తం అంతా సర్దుకొని ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. ఈ విధంగా ఫస్ట్ దీపారాధనతో నా పూజను స్టార్ట్ చేశాను. రెగ్యులర్గా నేను చేసుకునేటువంటి మండపంలో ఫస్ట్ చేసేసుకున్నానండి మందిరంలో. అక్కడ చేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు ఏదైతే మనము పూజ చేస్తామో అక్కడ పూజని మొదలు పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ వినాయకుడిని మండపంలో కూర్చుండబెట్టుకున్నానండి. ఇంకా నైవేద్యాలు అన్నీ పెట్టుకున్న తర్వాత దీపం ముట్టించుకుని ఇంకా నా పూజని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. రెగ్యులర్గా నేను చదువుకునేటువంటి శ్లోకాలు కొన్ని ఉంటాయండి. వాటన్నిటిని చదువుకున్న తర్వాత వినాయక వ్రతకల్పము పుస్తకాన్ని చదువుకుంటున్నానండి. ఇక్కడ ముందుగా శుక్లాంబరధరం అంటూ స్టార్ట్ చేసి వినాయకుని యొక్క అష్టోత్తరము అదంతా అయిపోయిన తర్వాత మన పత్రి పూజ స్పెషల్గా ఉంటుంది కదండి, అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా వినాయకుని యొక్క కథని చదవటం మొదలు పెట్టాను అనమాట. మనకి చిన్నప్పటి నుంచి వచ్చిందే వినాయక వ్రతం రోజు లేదా వినాయక పూజ రోజు, చవితి రోజు ఆ కథను చదువుకుని ఆ పూజలో మనం ఉపయోగించినటువంటి అక్షింతలు శిరస్సు మీద వేసుకోవాలి. లేదంటే రాత్రి చంద్రుని చూస్తే ఎలాంటి నీలాపనిందలు కలుగుతాయి అనేది మనకి వ్రత కథలో క్షుణ్ణంగా వివరించబడింది. అంతేకాకుండా మనము మన చిన్నప్పటి నుంచి అది ఫాలో చేస్తూ వస్తున్నాం కదా. ఇంకా నేను ఇక్కడ వ్రత కథను చదువుతున్నాను. మా వారు, మా అమ్మాయి, అల్లుడు అందరూ కూడా చక్కగా కూర్చొని వాళ్ళు కూడా శ్రద్ధగా పూజలో పార్టిసిపేట్ చేశారు. మా వారు పూజ అయిపోయింది. మా అమ్మాయి, అల్లుడు కూడా వాళ్ళ పూజని చక్కగా కంప్లీట్ చేసుకుని వినాయకుని యొక్క ఆశీస్సులు తీసుకున్నారండి. ఈ విధంగా చక్కగా
వినాయకుని యొక్క పూజని మనస్ఫూర్తిగా మనశ్శాంతితో చాలా ప్రశాంతంగా చేసుకోవడం జరిగిందండి. మా కుటుంబ సభ్యులమంతా కూడా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు మాయందు మీ యందు అందరి యందు చల్లగా ఉండాలని, ఎల్లప్పుడూ మనం చేసేటువంటి పనుల్లో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆ విఘ్ననాయకుడు అయినటువంటి వినాయకుడు ఆయన యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క కరుణాపూరితమైన చూపులు మన అందరి యందు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈసారి మా ఇంట్లో మట్టి వినాయకుడిని పూజించడం జరిగిందండి. ఇది ఇంకా సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం అదే ఫాలో చేయాలని అనుకుంటూ ఉన్నామన్నమాట. మనం ఫాలో చేస్తే మన తర్వాత వచ్చే తరాలు కూడా అదే ఫాలో చేస్తారు కాబట్టి ఇంకా అది ఖచ్చితంగా ఫాలో చేయాలి. మన ఇంట్లోనే మనం చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు.
ప్రతి సంవత్సరం మీరు మరి మట్టి వినాయకుడిని తెచ్చుకుంటలేదా అంటే కనుక
ఒక్కో సంవత్సరం మట్టి వినాయకుడిని తెచ్చుకుంటాం, ఒక్కో సంవత్సరము మనకి కంటికి ఇంపుగా ఉన్నది తెచ్చుకుంటాం కదా. బట్ ఈసారి అది మ్యాండేటరీగా చేసుకోవచ్చు అని అనుకున్నాం అనమాట. ఇక్కడ విషెస్ చెప్తున్నానండి. ఈ విధంగా పూజ అయిపోయింది.
ఇంకా పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరము లంచ్ చేసామండి. అంటే లైక్ బ్రంచ్ లాగా, బ్రేక్ఫాస్ట్ అది చేయం కదా పూజల టైంలో, డైరెక్ట్ లంచే కదా. ప్రసాదాలన్నీ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఈవినింగ్ మళ్ళీ ఒకసారి పూజ చేసుకోవడం జరిగిందండి. ఇంకా తర్వాత నైటే వినాయకుడిని కదపడం జరిగిందనమాట. ఒక రోజుకే తీసేసుకోవాలని చెప్పేసి మళ్ళీ మూడో రోజు శుక్రవారం వస్తుంది కదండి. ఇది ఈ రోజు మార్నింగ్ నైట్ కదిపాం కదండి. ఇంకా మార్నింగ్ మేము సింపుల్గా పూజ మామూలుగా చేసుకున్న తర్వాత వినాయకుడిని మా ఇంట్లోనే చక్కగా ఈ విధంగా నిమజ్జనం చేసుకుంటున్నాం అనమాట. ఎంత సంతృప్తిగా ఉందో, వినాయకుడిని మనం బయటికి పంపించట్లేదు, మన ఇంట్లోనే ఉంచుకుంటున్నాము. వాటర్లో ఈజీగా డైల్యూట్ అయిపోతుందండి, చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట మట్టి విగ్రహం అయితే కనుక. ఈ వాటర్ని మనం మన చెట్లకి ఉపయోగించుకోవచ్చు. మన వినాయకుడు మన ఇంట్లోనే ఉన్నాడు అనేటువంటి సంతృప్తి. ఈ వాటర్ నేను మొక్కలకి ఈ విధంగా వేసుకుంటున్నాను అనమాట. మట్టి విగ్రహం చాలా ఫాస్ట్గానే డైల్యూట్ అయిపోతుందండి. సైజుని బట్టి కూడా టైం తీసుకుంటుంది. మా వినాయక ప్రతిమ వచ్చి మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు కదండి, మీడియం సైజ్ అనుకోండి. కాబట్టి చాలా తొందరగానే డైల్యూట్ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thank you, thank you very much.